అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరం. అనంతపురం జిల్లా పామిడి మండలం కత్రిమల్లో వడ్డర్ల సామాజిక వర్గానికి సంబంధించిన నాగేందర్ని, నల్లప్పని అతి దారుణంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి కొడుకులు, వాళ్ళ సుబ్బారెడ్డి ఈయంకుడు అర్ధరేతుల్లో 2వ తారీఖు నాడు లేపి చెత్త వేయొద్దని ఇంటి ముందరని చెప్పిన దానికి ప్రాణాలతో చెలగాటమాడే సంస్కృతి వైఎస్ఆర్ పార్టీకి. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం సుబ్బారెడ్డి కుటుంబానికి, వడ్డర్లకి ఎవరు లేరనుకుంటున్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వడ్డర్లు కన్ను ఎర్రగా చేస్తే మాడి మసైపోతారు. కొండలే పిండి చేసే చేతులతో మిమ్మల్ని పై పగలగొట్టాలంటే చాలా సొబ్బకూడదు. మేము ఓపికతో, మేము ఒక క్రమశిక్షణ కలిగిన కులం. వడ్డర్లంటే కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తూ ఎంతో క్రమశిక్షణ కలిగిన కులం వడ్డెర జాతి. అటువంటి జాతిని అర్ధరేతలో మరి బెలుగుప్ప నుంచి కూడా రవిడీలు తీసుకొచ్చి మరి హతమార్చి ఈరోజు నాగేంద్ర ప్రాణాన్ని తీసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. దీనికి మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు ఇంతకు ముందుగా ఇక్కడికి వచ్చారు. మమ్మల్ని చూస్తానే కూడా ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే మరి వడ్డర్లంటే మీకు అంత తక్కువగా చూస్తూ కాంప్రమైజ్ చేయాలా, రాజీ అవ్వండి, పోయిన ప్రాణం తిరిగి రాదని ఈరోజు మాట్లాడుతున్నారంట. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. వడ్డర్ల సంఘం, BC, ST, minority వర్గాలు కూడా ఈ విషయం పైన మరి కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతా నేను. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, నిన్న మొన్న ఇంత ముందుగా ఒక రాప్తాడులో జరిగిన మరి చూశాం. పాపిరెడ్డిపల్లిలో ఏ విధంగా ఒక బీసీ సామాజిక వర్గం లింగమైన మరి అక్కడ గ్రామంలో జరిగితే దాని జగన్మోహన్ రెడ్డి, మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, గోరంట్ల మాధవ ఏ విధంగా మరి దాన్ని చేశారు ఇక్కడ చూశారు. అంటే మీదవుతే ప్రాణాలు, ఇంకొకరి ప్రాణాలు అవుతే ప్రాణాలు కాదని కూడా వైఎస్ఆర్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయం పైన వెనకాడేదే లేదు, ఎటువంటి పరిస్థితిలో రాజీ అయ్యేది లేదు. వాళ్ళకి 307 కట్టాలి. ఎవరైతే హతమార్చడం వచ్చిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి. దీనికి ఎంత దూరం అయినా కూడా మరి కూటమి ప్రభుత్వం దృష్టి తీసుకొని పోతాం, SP దగ్గర తీసుకొని పోతాం. ఎస్ఐ గారు, సిఐ గారు దీని మీద ఏదో తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా మీరు లా అండ్ ఆర్డర్ని ఖచ్చితంగా చేయండి. మీరు ఖచ్చితంగా దీన్ని ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా మేము పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే పోయింది ఒక పేదవాడి ప్రాణం. ఆ పేదవాడు పిల్లలు ఇద్దరున్నారు, భార్య వికలాంగురాలు, చాలా ఇబ్బందిగా ఉన్నదని ఈ రోజు అందరూ కూడా బాధపడుతున్నారు. ఈ విషయం పైన నాగేంద్ర కుటుంబం పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడే నూకలు చెల్లాయి. మరి కానీ ఈ రోజు రౌడీజం చేస్తున్నారు. రౌడీజాలు మానుకోండి, ప్రజాస్వామ్యంలో బతకండి. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడండి. కానీ మీరు ఈ విధంగా దౌర్జన్యంగా వడ్డల్ని హతమార్చాలంటే ఎవరు చూసి ఓర్చుకోరని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నా. అయ్యా సుబ్బారెడ్డి గారు, మీరేదో ఒక నాగేంద్రని హతమారిస్తే ఏదో పెద్ద ఒక నేనేదో పెద్ద రౌడీని, పెద్ద గూండాని అనుకుంటున్నావు. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా మానుకోండి. మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. దీని మీద మా సంఘం అంతా కూర్చొని, జిల్లా సంఘం, రాష్ట్ర సంఘంగా చర్చించుకొని ఆ కుటుంబానికి ఏ విధంగా న్యాయం జరగడానికి అండగా ఉంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తాం.
ఈ అనంతపూర్కి వచ్చి తెలిస్తే చాలా బాధాకరమైంది. పామిడి మండలంలో మన వడ్డీ కులానికి చెందినటువంటి నాగేందర్ను మరి ఏ విధంగా హత్య చేసినారంటే చాలా, ఇది ప్రజాస్వామ్యమా, ఇది ఏమి మొఘలాయ రాజ్యమా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయాలు ఉండొచ్చు, కానీ మరి అదే పుంగనూరులో కూడా ఇదే దారుణంగా హత్య చేసిరి, అదే కర్నూలు సంజనను చంపిరి, మరి రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లిలో అతను చంపిరి, మరి ఇప్పుడు పామిడి మండలంలో వడ్డే నాగేందర్ను అతి కిరాతకంగా నైట్ పూట ఎవరు సుబ్బారెడ్డి తన కోడలైన బంధువులు వాళ్ళు వచ్చింటే మరి వాళ్ళు వచ్చి మనుషులు వచ్చి ఊర్ల మీద వచ్చి ఆయన చంపేస్తుంటే ఇది ప్రజాస్వామ్యమేనా అంటున్నా. ఒకవేళ మీ సమస్యలు ఏదైనా ఉంటే అక్కడ చెత్త వేయడమో లేకపోతే ఇంటి సమస్య, దొడ్డు చిన్న చిన్న ఊరన్నాక సమస్యలు ఉంటాయి, వాటిని మీరు పరిష్కరం మీ మాటనే లేకపోతే చట్టాలు ఉన్నాయి కదా, పోలీస్ స్టేషన్ ఉంది కదా, గవర్నమెంట్ ఉంది కదా, మరి ఎందుకు మీరు కంప్లైంట్ ఇచ్చి అది పరిష్కరించకుండా మీరే చట్టాన్ని చేతులు తీసుకుంటే ఇక చట్టాలు ఉన్నట్లా లేనట్లా? ఈ ప్రభుత్వాలు దీనిపైన కఠినంగా తీసుకోవాలా? మరి ఎక్కడో కాశ్మీర్లో తీవ్రవాదులు చంపేసిన మానవ మృగాలు అంటున్నాం. మరి ఈడ మృగాలు అంటావా, రాక్షసులు అంటారా, రౌడీలు అంటారా? ఏ విధంగా ఎందుకు చంపుతారు మీరు? చంపడానికి ఏమైనా భూములు వాళ్ళు మా వాళ్ళు ఏమైనా భూములు విక్కున్నారు బట్టి నాకైతే మీ భూములు చెత్త కోసం మనుషులు చంపుతారంటే మీకు ఎంత కుల వివక్ష అంటే, మీరు తప్పు చేసిన మేము మా వాళ్ళు పడినల్లా. కానీ ఈ యంత్రాంగం జిల్లా SP గారికి చెప్తున్నా, మరి అనేక మంది ఇట్లా చట్టాన్ని వాళ్ళు చర్యలు తీసుకుంటూ పోతే ఇక సామాన్యులకు ఎక్కడ రక్షణ ఉంది? ఏం చేస్తుంది? మా వాళ్ళు తప్పు చేసింది, మీరు చట్టపరంగా మీరు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ లోపలేపించి మీరు ఏమైనా చేసి కానీ మనుషులు చంపుతారంటే ఇక ప్రజాస్వామ్యం ఉందా అని అడుగుతున్నా. ఇంక ఇట్లనే గానా హత్యలు చేసుకుంటా మాకు జరుగుతుంది అనుకుంటా పోతే మేము కూడా మళ్ళా తీవ్రవాదుల మధ్య మారాల్సింది వస్తుంది. బాగా చెప్తున్నా వెంకటరామరెడ్డి గారు, నువ్వు మాజీ ఎమ్మెల్యే గారు, మీ వాళ్ళకి చెప్పు, తప్పు చేయని కూడా చూసుకోండి. ఈ జిల్లాలో రాబోయే రోజుల్లో రాయలసీమలో కావచ్చు అత్యధిక శాతం ఉన్నటువంటి ఈ హత్యలు దేనికోసం జరుగుతున్నాయో? మీ ఆధిపత్యం కోసం మా వాళ్ళు చంపుతున్నారు. మీరు ఏమైనా తెచ్చారా? ఎవరైనా అక్కడ కూడా పార్టీ సంబంధించి మీ పార్టీలో మీరు చంపుకుంటున్నారా? మా వాళ్ళని చంపుతారా మీరు? అంటే రాజకీయ చంపి రాజకీయాలు చేసుకుంటారా మీరు? ఇంత నీచమైన రాజకీయాలు మానుకోకపోతే మీకు రాబోయే రోజుల్లో ఏ విధంగా బిద్దు చెప్పాలో బీసీలంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా జరుగుతున్న అన్యాయాల పైన ఈ రాయలసీమలో కాదు రాష్ట్రంలో జరిగే దానిపైన అంతా కూడా సమీక్ష సమావేశం చేసి చట్టాలు ఉన్నాయా లేదా, ఇది ప్రజాస్వామ్యమా కాదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన ఈ చట్టాలు ఉండాలి కదా. కానీ SP గారు దీనిపైన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలనుకోని కూడా మా సంఘాల తరపున తెలియజేసుకుంటున్నాం.